గత సంవత్సరం 2023 సంవత్సరం మార్చిలో ఒక అలైన్‌మెంట్ ఇచ్చున్నారు మన NHAI ఆఫీసర్లు. దాని ప్రకారం ఈ రోడ్ అనేది కమ్మర్పల్లి గ్రామం మీదుగా ప్రస్తుతం ఉన్న రోడ్ మీదుగానే వెళ్ళాలి. దాన్ని కొంతమంది కమ్మర్పల్లికి రాజకీయ నాయకులు ఎంపీ అరవింద్ గారి సహకారంతో దీన్ని బైపాస్గా మార్చి వాళ్ళ అవసరాల కోసం రైతులకు తీరని నష్టం కలిగిస్తున్నారు. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ప్రత్యేక చొరవ చూపి, చివరిసారిగా ఏదైతే లాస్ట్ ఇయర్ ఇచ్చిన అలైన్‌మెంట్ ఏదైతే ఉందో దాని ప్రకారం ఈ రోడ్డుని కొనసాగించి రైతులను కాపాడాలని మేము విన్నవిస్తున్నాం.
వేముల గంగారాం. మేము మా విలేజ్ నుంచి బైపాస్ పోతుందని అందరం కదా వచ్చాం సార్. భూమి ఇంతకుముందు వరద కాలువ పోయింది, రైల్వే పోయింది. అక్కడ అగ్రికల్చర్ ల్యాండ్ బాగా తక్కువ ఉన్నాయి. మళ్ళీ బైపాస్ పోతే మళ్ళీ ఒక 100 ఎకరాలు పోయేటట్టున్నది. విలేజ్లకి వెళ్ళి పోవాలని అందరం కలిసి ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇస్తుందుకు వచ్చినాము. ఏదైనా చేసి దయచేసి అందరూ గవర్నమెంట్ కానీ ఎవరు కానీ వ్యవసాయ భూములు పోకుండా చూడాలని కోరుకుంటున్నాం సార్. దాని మీద కుటుంబాలు ఒక 60-70 కుటుంబాలు దీని మీద ఆధారపడి బతుకుతున్నాయి సార్. ఇది పోతే చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పటికీ అగ్రికల్చర్ ల్యాండ్ లేదు విలేజ్లో.
పశుపక్ష కేంద్రంకు.